నమస్తే, welcome to Bharat Today Telugu news. తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కౌశిక హరి ఏకంగా తడి బట్టలతో పోచమ్మ గుడిలో ప్రవేశించి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిపట్నంలోని పోచమ్మ ఆలయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక హరితో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పార్టీ శ్రేణులతో కలిసి నిరసన ప్రదర్శన చేశారు. ఇటీవల అంతర్గాం మండల కేంద్రంలోని మట్టి అక్రమ రవాణా విషయంలో నాయకుడు కౌశిక హరి ప్రశ్నించారు. దీనిపై సదరు మట్టికి సంబంధించిన కాంట్రాక్టర్ ఆడేపు వెంకటేష్ ఇటీవల మాట్లాడుతూ తనను బీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హరి మట్టి విషయంలో డబ్బులు డిమాండ్ చేశాడని, అవి ఇవ్వకపోవడంతో అక్రమ రవాణా అంటూ తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని పేర్కొన్నారు. అయితే రవాణా విషయంలో అన్ని రకాల తనకు అనుమతులున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్థానికంగా బూడిద మట్టి దందాలు జరుగుతున్నాయని, ఇదంతా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అవినీతికి పాల్పడుతున్నారని, తాను ఎవరిని ఎలాంటి డబ్బులు అడగలేదని, అవసరమైతే స్థానికంగా జరిగే దందాలపై బహిరంగ చర్చకు సిద్ధమని తెలిపారు.
ఖబర్దార్ ఖబర్దార్, అట్లాంటి వాళ్ళు మా మీద ఆరోపణ చేసినా కానీ ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా డబ్బుల ప్రమేయం రాలేదు, ఎవరిని డబ్బులు అడగలేదు. అనవసరమైన ఆరోపణ చేస్తారు. ఆ ఆరోపణను కూడా నేను నిరూపించుకోవడానికి ఒక బూడిద దొంగ, ఒక మట్టి దొంగ, ఒక అవినీతి ఎమ్మెల్యే చేసినటువంటి ఈ దానికి నేను నిరూపించుకోవడానికి సిద్ధమై ఒక హిందువుగా కావచ్చు, నా బొట్టు మీద కూడా కామెంట్ చేసి బరాబర్ బొట్టు పెట్టుకుంటా, డైలీ బొట్టు పెట్టుకుంటా, దీని మీద ప్రమాణం చేసి నన్ను నమ్మే నా మనుషుల మీద, నా ఫ్యామిలీ మీద ప్రమాణం చేసి కొబ్బరికాయ కొడుతున్నా.
అవినీతి అంతం, అవినీతి అంతం. ఖబర్దార్ మట్టి దొంగలారా, ఖబర్దార్ బూడిద దొంగలారా.
ఆదివారం నాడు కురుమూరులో జరిగే అవినీతిని ఎండగట్టే విధంగా, మట్టి దొంగలందరినీ కూడా ఎండగట్టే విధంగా అక్కడికి పోయి కాంట్రాక్టర్లు ఎవరు, వీళ్ళంతా ఏం జరుగుతున్నదని నిలదీసినందుకు ముందు.
మీరు ఏదో మీ ప్రోగ్రామ్ మీద వెళ్తున్నారు.
సార్, ఇది మేము 10 నిమిషాలు నిరసన చేసి వెళ్ళిపోతాం.
లేదండి, లేదు, ఇక్కడ కూర్చోవడం తప్పు.
మేము ఎవరికి లేదు, మీరు లేకున్నా మేము వెళ్ళిపోతాం. మీరు లేకున్నా 10 నిమిషాలలో మేము వెళ్ళిపోతాం.
మీరు లేకుండా మీరు 10 నిమిషాలు రోడ్డు మీద చేయడం తప్పు.
లేదు, 10 నిమిషాలల్లా వెళ్ళిపోతాం మేము.
తప్పు అని చెప్పినాం కదా. మీ ప్రోగ్రామ్ ఇక్కడ ఈడెందుకు చేస్తున్నారు?
మేము నిరసన చేస్తున్నాం. మా ఫీలింగు ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజెప్పడం కోసం.
ప్రజలు తెలవాలంటే అక్కడ ప్రెస్ మీట్.
ఇక్కడ 700 లారీలు ఉన్నాయి, వాళ్ళందరికీ వస్తుంది. ఎన్హెచ్ బయట బండ్లు ఎందుకు, మన బండ్లు ఉండాలి. 1500 లారీలకు ఇక్కడ అన్నం దొరుకుతుంది. వాళ్ళు ఉండడం వల్ల మనకు 15,000 కుటుంబాలకు ఉపాధి దొరుకుతుంది. 15,000 కుటుంబాలు అంటే 60,000 మందికి ఇక్కడ మనకు ఎన్టీపీసీ ద్వారా ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ ప్రతి నిర్వాసిత గ్రామంల నుంచి లారీలు కొనుక్కుంటే మనకు ఉపాధి దొరుకుతుంది అని మేము చెప్తా ఉన్నాం. అదొక్కటి. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేయకుండా మా మీద ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే అంటున్నా, మక్కాన్ సింగ్ను ఇప్పటికీ చెప్తా ఉన్నా, నీకేమన్నా దమ్ము ధైర్యం నిజాయితీ నీ దగ్గర ఉన్నట్టయితే ఆ మట్టి మీదకి పోదాంపా, మట్టి మీద ఎంక్వైరీ అందరం కలిసి పోదాంపా, ఆ పేపర్లు ఇమ్మనండి, అందులో ఏం లొసుగులు ఉన్నాయి, అవి నువ్వు అవినీతిని అరికట్టయితే దాన్ని బంద్ చేస్తే నువ్వు నిజాయితీ పరుని, బూడిదలో 1000 రూపాయలకు లోడ్ చేస్తేనే నువ్వు నీతి పరుని. ఇవన్నీ నీకు ఏదన్నా ఉంటే ఇక్కడనే చర్చ పెడదాం. మళ్ళా ఆదివారం ఇక్కడ కూర్చుందాం, శనివారం అంటే శనివారం, ఆదివారం అంటే ఆదివారం, ఇదే పోచమ్మ కాడ కూర్చుందాం, లేదంటే రామాలయంలో కూర్చుందాం, లేకపోతే నీ క్యాంప్ ఆఫీసులో కూర్చుందాం, చర్చ చేద్దాం. విలేకరులను తీసుకురండి, లైన్ లారీ ఓనర్లను తీసుకురండి, టిప్పర్ లారీ ఓనర్లను తీసుకురండి, ఆ 115 మంది కాంట్రాక్టర్లను రూపాయలను రమ్మనండి, 38 మంది 130 రూపాయల కాంట్రాక్టర్లను రమ్మందాం, అవరు బట్టి ఓనర్లను కూడా రమ్మందాం. ఈయన నేను చెప్పిన ప్రకారం పోతే ఈ వ్యవస్థకు లాభం అవుతుందా, లేకపోతే మక్కాన్ సింగ్ చేస్తున్న దోపిడితోటి ఈ ఊరికి లాభం అవుతుందా? చర్చ చేద్దాం. నేను ఒక్కనే వస్తా నీ క్యాంప్ ఆఫీస్కు, నువ్వు విలేకరులను పెట్టుకో, వీళ్ళందరినీ విలువ, లైవ్ పెట్టు, చర్చ చేద్దాం. దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. శనివారమా ఆదివారమా, ఈ గుడా రామాలయమా మీ క్యాంప్ ఆఫీసా, ఎక్కడ ఏందనేది నువ్వు చెప్పు అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అవరు చాలా మంది చిన్న చిన్న వాళ్ళతోటి మన మీద ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఉన్నాడు. అరే ఎవరన్నా పెట్టచ్చు, మాట్లాడచ్చు, నేను ఏం మాట్లాడినో దానికే జవాబు చెప్పండి. నేను మక్కాన్ సింగ్ మీద కూడా ఏదైతే ఎన్నికలకు ముందు ఒక సంవత్సరం నుంచి నువ్వు హామీలు ఇచ్చినావు, ఆ హామీలనే మీదనే నేను అడుగుతున్నా. అవరు ఈ సంవత్సరం 15 నెలలు అవుతుంది నువ్వు పాలన గద్దెనెక్కి, ఆ పాలనలో జరుగుతున్న పొరపాట్ల గురించి అడుగుతున్నా. వీళ్ళందరూ నేను పార్టీలు మారినా అది మారినా, పార్టీలు ఎవరు మారని వాళ్ళు మక్కాన్ సింగ్ మారలేదా, revanth reddy మారలేదా, రోజు ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళు మారలేదా? నేను అడిగే అవినీతి మీద మాట్లాడుతూ ఉంటే పార్టీ మారినా, నేను అది కూడా చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్న మీ స్థానిక నాయకులకు, ఒకవేళ చర్చ చేద్దామంటే 30 ఏళ్ళ చరిత్రను కూడా చర్చ చేద్దాం మక్కాన్ సింగ్ది, అడిగిరండి మీరు, దానికి కూడా నేను రెడీ. 30 ఏళ్ళది మాట్లాడదామంటే 30 ఏళ్ళది మాట్లాడదాం, ఏడాది మాట్లాడదామంటే ఏడాది మాట్లాడదాం. అవరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేస్తున్న దోపిడీ విధానం మీద మాట్లాడదామంటే దాని మీద, దేని మీదకైనా రెడీ అని మేము చెప్తా ఉన్నాం.
రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తూ, చట్టాలను ఉల్లంఘిస్తూ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విచ్చలు విడిగా ఇలా దోపిడీ చేస్తున్నట్టుగా ఇలా పత్రికలలో వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి గారు వారు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఒక ప్రకటన చేస్తూ కనీసము ఆ పాండుకు వెళ్దామంటే కూడా వెళ్లకుండా అడ్డుకోవడం, మట్టి విషయంలో మాట్లాడితే వేరే విధంగా మాట్లాడడం. అసలు ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వీళ్ళ ఆలోచన ఏంది? అసలు మిమ్మల్ని ఏది ప్రశ్నించొద్దా, ఏమి అడగద్దా? అడిగితే దాని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఉల్టా నాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది ఈ ప్రజాస్వామ్యానికే ఇది గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. ప్రతిపక్షాలుగా మేము ప్రశ్నిస్తాం. దానికి నిజంగా మీరు మట్టి దోపిడీ చేయనట్టయితే, బూడిదలో దోపిడీ జరగనట్టయితే మీరు స్పందించండి. అధికారులు వెంటనే దీని మీద స్పందించాలి. బీఆర్ఎస్ పార్టీ రెవెన్యూ ఆఫీస్ దగ్గర కానీ, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ముట్టడి చేయడానికి, ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ఈ యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.